హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు నూక ఉండ్రాళ్ళని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో సాఫ్ట్గా అలాగే ఈజీగా ఈ ఉండ్రాళ్ళని తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళని వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు దాకా బియ్యం నూకని ఇందులోకి యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఈ బియ్యం నూకని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా రవ్వ అంతటిని వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో 1.5 కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ మనం అరకప్పు రవ్వని తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ దాకా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ నెయ్యి, అలాగే 1 టీ స్పూన్ దాకా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని బాగా ఇలా నీళ్ళని మరగనివ్వండి. ఇక్కడ శనగపప్పు ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు ఈ బియ్యం రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక 2-3 సార్లు ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని మనం అన్నం ఎలా ఉడికించుకుంటామో అలా ఈ రవ్వని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి ఇదిగోండి, ఇక్కడ మనకి రవ్వ అనేది బాగా ఉడికిపోయింది. ఈ రవ్వని కొద్దిగా చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని బాగా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మనకి గోరువెచ్చగా అయిపోయిందండి, కొద్దిగా చల్లారింది. ఇప్పుడు మనం ఈ రవ్వని ఉండ్రాళ్ళగా చుట్టేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా బాగా ఉండ్రాళ్ళగా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోండి. ఇలాగే అన్నిటినీ ఉండ్రాళ్ళగా చుట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 కప్పు నీళ్ళని వేసుకొని అందులోకి ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల దాకా ఈ నీళ్ళని మరగనివ్వండి. ఇలా నీళ్ళన్నీ మరిగిపోయాక మనం ఉండలుగా చుట్టి పెట్టుకున్న ఈ ఉండ్రాళ్ళని ఇందులోకి పెట్టేసుకొని 10 నిమిషాలు దాకా ఆవిరికి ఉడకనివ్వండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల దాకా చల్లార పెట్టుకోండి. ఇలా చల్లార పెట్టుకున్నాక మూత తీసి ఉండ్రాళ్ళని తీసేసుకోండి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా ఈజీగా ఈ ఆవిరి ఉండ్రాళ్ళు అనేవి మనకి రెడీ అయిపోయినాయి. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.